ఈ కట్టెల పొయ్యి ముట్టియాలంటే ఇగో పొగ అంటుకోదు ఒక బట్ట. అప్పుడైతే మంచిగా గ్యాస్ ఉండేది, ఒక బట్టకు పెట్టి గ్యాస్ని పెట్టి అంటు పెట్టేది. ఇప్పుడైతే ఇగో కవర్ వెయ్య, ఆ కవర్ వెయ్య, ఈ కవర్ వెయ్య, బిస్కెట్ ప్యాకెట్, చిప్స్ ప్యాకెట్ వేసి ఇగో ముట్టియాలి. మస్తు చెప్తా అంటే అలవాడాలి ఇది. ఈయనకేమో ఇప్పుడు ఈ కట్టెల పొయ్యి మీదనే వండాలంట చేపల కూర, అట్లయితేనే ఇష్టం, మంచిగా ఉంటుంది. అట్లనే వండు హేమలత అంటే ఇగో ఇప్పుడు అట్లనే వండుతున్నా ఫ్రెండ్స్. టమాటాలు ఉల్లిగడ్డలు అయితే మిక్సీ పట్టాలి. ఇట్లా మిక్సీ పట్టేస్తే సూపు సిక్కగా వస్తుంది అనమాట. ఓకేనా? ఇది చేపల కూరకైతే నేనైతే ఇక పెట్టిన గిన్నె పొయ్యి మీద గిన్నె పెట్టేసి ఇక చేపల కూరలకు కావాల్సినవి బగారాకు అంటే నేను వేస్తా చేపల కూర అంటే నేను వండే విధానం చూపిస్తున్నా. ఇక యాలకులు, ఇలాచీలు, దాల్చిన చెక్క అవన్నీ, ఈ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఇది వచ్చేసి మిక్సీ పట్టిన ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి. ఆయిల్ వేద్దాం. చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువనే పడతాను అనమాట. నేనైతే బాగానే వేస్తా. గిన్నె మాడినట్టు అయింది అది, అందుకనే అట్లా అడుక్కో నల్లగా వచ్చేసింది అనమాట. ఓకేనా? దీంట్లో వచ్చేసి జీలకర్ర, జీలకర్ర వేగింది కదా, కొంచెం వేగినాక యాలకులు, ఇలాచీలు అవన్నీ, దాల్చిన చెక్క అవన్నీ దాంట్లోనే ఇది కూడా బగారాకు. నేనైతే ఇట్లా ఉంటా ఫ్రెండ్స్, అంటే ఇది టేస్ట్ అలాగుంటుంది, మీరు చూడండి ఒకసారి. ఉల్లినాయి కదా, ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కొన్ని కట్ చేసినవి కూడా వేసుకోవాలి. అంటే నేను అందరికీ చేపల కూర వండొస్తుంది, కానీ నా స్టైల్ ఇట్లా నేను వండే విధానం ఇది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు. నేనైతే చేపల కూర ఎవ్వరు వండినా తినను, నేను వండుకుంటే తింటా, నెక్స్ట్ మా అమ్మ వండితే తింటా, అంతేగాని ఎవ్వరు వండినా చేపల కూర తినను. ఫ్రై మాత్రం ఎవరు ఫ్రై చేసినా తింటా, కానీ కూర అయితే తినను, ఎందుకో నాకు అట్లా నచ్చదు. ఒక్కొక్కరి విధానం ఒక్కొక్కటి అనమాట. అందుకని ఇగో నేనైతే ఇట్లా చేస్తాను. కొంచెం ఉప్పు ఉల్లిగడ్డలల్లో, ఉల్లిగడ్డతో పాటు మంచిగా జర గోలుతుంటే మంచిగా ఉంటుంది అనమాట. దీంట్లో ఇప్పుడు ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్, కౌసు కదా చేపల కూర, ఎక్కువనే పడుతుంది అనమాట. దీన్ని ఏమంటారు, కొందరేమో అల్లం పేస్ట్ వెయ్యరు చేపల కూరలో, అసలు అల్లమే వెయ్యరు, ఉల్లిగడ్డనే వేస్తారు. కానీ అల్లం పేస్ట్ వేస్తేనే బాగుంటుంది చేపల కూరలో. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, చేపల కూరలో అల్లం పేస్ట్ ఖచ్చితంగా వేయాలి. పసుపు, ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది అనమాట. పస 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 అని అనాలంటారు కదా అందరూ, సౌండ్ రావాలని. కానీ అట్లయితే మాడిపోతుంటాయి అన్నీ. చిన్న మంట పెట్టేసి చేసుకుంటే బాగుంటుందని నేనైతే చిన్నగా ఇట్లా ఇప్పుడు గ్యాస్ మీద అయినా సిమ్లో పెట్టేసి చేస్తా, హైలో పెట్టాను. ఇది కూడా అంతే సేమ్ వచ్చేసింది. ఇంకా దీంట్లో ఇప్పుడు వచ్చేసి మంచి గోలింది కదా, దీంట్లో ఇప్పుడు ఇగో ఇది అల్లం పేస్ట్, ఇది టమాటాలు ఉల్లిగడ్డలు పేస్ట్ పట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, ఇది పోసేద్దాం ఇందులో. ఒక్క నిమిషం. ఇట్లనే జీలకర్ర మెంతుల పొడి నూనెలనే, నూనె గోలినాకనే దీంట్లోనే ధనియాల పిండి నూనెలనే ఉల్లిగడ్డలతో పాటుగానే. ఇప్పుడు ఈ టమాటా రసం. ఇగో ఇదైతే ఉడుకుతుంది కదా. ఈ గిన్నె అయితే ప్రత్యేకంగా చేపల కూరకే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇందులో ఉంటే చేపల కూర ముక్కలు విడివిడిగా ఉంటాయి అనమాట, ఎలుపు ఉంటుంది కదా గిన్నె, అందుకే మంచిగా ఉంటాయి అనమాట. ఇగో ఇది ఇట్లా ఉడుకుతుంది. ఇంకా కొద్దిగా ఉడకనిచ్చినాక దీంట్లో కారం వేసేసి అంతలోపు ఈ పులుసు విసుకేసుకుందాం. మనం కట్టెల పొయ్యి అంటాం కానీ కట్టెల పొయ్యి మీద వండుకుంటే టేస్ట్ బాగుంటుంది. మసి కాకుండా అట్లా రుద్దుకొని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద వండితే కొంచెం రిస్క్ అంటారు కానీ అప్పట్లో కట్టెల పొయ్యి మీద వండకుంటే దేని మీద వండిరమ్మ. నేనైతే చిన్నగా ఉన్నప్పటి నుంచి ఊది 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 గ్యాస్ను పోసేది ముట్టించేది, గ్యాస్ను పోసేది ముట్టించేది. వాన పడితే కట్టెలు నానేది పాడయి అస్సలు మండపోయేది, పొగ వెళ్ళేది. మా అమ్మ ఊకే తిట్టేది మంట పెట్టకుంటే, బయట పని చేయవు ఈ పొయ్యి కాడ కూర్చొని మంట అన్న పెట్టవా అని. పొయ్యి కాంచి వెళ్ళపోయేది వర్షాకాలం చలికాలం వస్తే నేను చలి పెడుతుందని ఇక్కడ కూర్చొని మంట కూడా పెట్టవా అని ఊకే తిట్టేది. కట్టెల పొయ్యి ముట్టిస్తే మా అమ్మ తిట్టిన తిట్లే గుర్తుకొస్తాయి ఊకే నాకైతే. ఫ్రెండ్స్ ఇది ఇట్లా మంచిగా ఉడికింది కదా, ఇట్లా గుజ్జుకు కావాలి దగ్గరికి. ఇది అయినాక ఇప్పుడు వచ్చేసి కారం వేద్దాం దీంట్లో. మా కారం అయితే ఇది చూస్తే ఇట్లుంది కానీ సుర్రుమంటుంది, అందుకనే తక్కువ వేస్తా. అగో మా సార్ చూడు, తక్కువ వేయమ్మ కారం. మా సార్ కారం అస్సలు తినడు. ఇగో దీంతో 4 స్పూన్లు వేసిన, అంటే కిలోన్ని ఉంటాయి ముక్కలు, 4 స్పూన్లు వేసిన. చేపల కూరలో కౌసు ఉంటుంది సారు, కారం ఎక్కువ వేయకపోతే. కారం వేయకపోతే ఎట్లుంటుంది, తక్కువ వేయమ్మ తక్కువ వేయమ్మ అని మొత్తుకుంటాడు ఈయనేమో. ఇట్లా ఉప్పు ఇక అంటే దాంట్లో ఉప్పు ఎక్కువ పోయలే అనమాట కారంలో, అందుకనే ఉప్పు చాలానే పడుతుంది.
ఇగో ఇది ఇప్పుడు ఎట్లా వస్తుంది అంటే మంచి వాసన వస్తుంది కూర అయితే. ఎందుకంటే అన్నీ వేసినాం కదా దాంట్లో, ఇట్లా ఉడుకుతుంది కదా, సూపర్ స్మెల్ వస్తుంది. చేపల కూర కూడా వెరైటీస్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు అందరు కూడా ఒకసారి వండుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా వండితే మా మరదలు కూడా ఇట్నే వండుతుంది. కాకపోతే టేస్ట్ దానిది వేరు వస్తుంది, నాది వేరు వస్తుంది. అదేందో అర్థం కాదు. ఎంత ట్రై చేసినా మా ఇద్దరు సేమ్ అయితే రాదు. ఇప్పుడు దాంట్లో ఎత్తు నాన్న ఫోన్ ఎవరు ఎత్తు. ఇగో ఈ పిసికింది ఇప్పుడు ఇది గోలింది కదా, దీంట్లో వేసి చింతపులుసు పిసికిన కదా, ఈ పులుసు పోసేసిన. అంటే దీనికి ఎంత పులుపు సరిపోతుంది అన్నది బట్టి దాన్ని బట్టి మనం పోసుకోవాలన్నమాట. ముక్కలు ఎన్ని ఉన్నాయి, మనకి ఎంత పుల్లగా ఉండాలా మీడియం ఉండాలా అని దాన్ని చూసి పోసుకోవాలి. ఓకేనా? నేనైతే ఇంకా కొంచెం పిసికేసి పోస్తా దీంట్లో. ఇదిగో నేనైతే పిసికేసిన, సరిపోతుంది. ఇంకా ఈ చేపల కూర నా కొడుకు మా ఆయనకి ఇద్దరికి ఇష్టం. ఇక దీన్ని బాగా గోలనిద్దాం, అంటే బాగా ఇక మసలాలి. టేస్ట్ చూద్దాం. సరిపోయింది, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. కళ్ళ పొంటి నీళ్ళు అయితే ఏడ్చినట్టు వస్తున్నాయి ఫ్రెండ్స్. పొగ పులుసు అయితే చిక్కగా వచ్చేసింది. ఇంకా మరీ చిక్కగా వస్తే మరి ముక్క ఉడకదు అనమాట. అందుకని ఈ చేప ముక్కలు అయితే జలిగిన్నెలు వేస్తే ఈ చేప ముక్కకు నీళ్ళు లేకుండా పోతాయి అనమాట. వాటర్ ఉంటే దీంట్లో ఇంకా ఎక్కువ వాటర్ వాటర్ అవుతాయి. ఇక వాటర్ లేకుండా ఉంటే బాగుంటుంది. అందుకే ఇగో ఇవి వేసేసిన చేప ముక్కలు. దీన్ని అయితే ఇంకా వేసినాక ఇగో ఇట్లా ముక్క మునగాలి, ఇలా ఉండాలి. ఓకేనా? ఇక ఇంతే, ఇక దీన్ని ఏం అనొద్దు, ఇక ఈ మునిగితే చాలు. ఇక ఈ మునిగినాక ఇక దీన్ని ఉడకనియాలి కొంచెం. ఓకేనా? చూడండి చేపలు అయితే వేసేసిన. చేపల కూర అయితే రెడీ అయింది. కొంచెం లాస్ట్కి దించే మినిట్ల కొంచెం ధనియాల పిండి అప్పుడు వేసిన కదా, మళ్ళీ కొంచెం వేసుకొని ఇంకా అయిపోయింది. చేపల కూర అయితే రెడీ అయ్యింది. ఇదిగో ఓకేనా? దీన్ని కలపొద్దు, అస్సలు చేపల కూరని కలపొద్దు. దించేసుకుందాం ఇంకా. ఇది.